రాష్ట్రంలో ఉద్యోగులకు ముఖ్య గమనిక: డీజీపీ, ఇంటెలిజెన్స్ చీఫ్, పోలీస్ కమిషనర్లను బదిలీ చేయాలి. ఏపీ ముఖ్యమంత్రి జగన్పై దాడి జరిగినట్లు చెబుతున్న ఘటనపై సిబిఐ, ఎన్ఐఏ లాంటి సంస్థలతో దర్యాప్తు జరిపించి నిజమైన కుట్రదారులను కనిపెట్టాలని తెదేపా మాజీ ఎంపీ కనకమేడల రవీంద్ర కుమార్ అయితే కేంద్ర ఎన్నికల సంఘాన్ని కోరారు. ఆ మేరకు ఆయన ఒక సిఈసికి రాజీవ్ కుమార్కు 3 లేఖల పేజీని కూడా రాశారన్నమాట. డీజీపీ, ఇంటెలిజెన్స్ డీజీ, పోలీస్ కమిషనర్లు ఉన్న విజయవాడ నగరంలోనే ముఖ్యమంత్రికి భద్రత కల్పించడంలో ఇక్కడ పోలీస్ శాఖ పూర్తిగా విఫలమైందన్నారు. తెదేపా నాయకులపై ఎన్నో చోట్ల దాడులు చేసిన రౌడీ మూకలు స్వేచ్ఛగా తిరుగుతున్నా అరెస్టు చేయకుండా వదిలిపెట్టారన్నారు. పోలీసులను వెన్నుముక లేని పరాన్నజీవులుగా, పార్టీ కార్యకర్తలుగా మార్చిన వైసీపీ నాయకులు ఇప్పుడు ప్రతిపక్ష నేతపై ఆరోపణలు చేస్తున్నట్లు చెప్పారు. శాంతి భద్రతల నిర్వహణలో ఘోరంగా విఫలమైన పోలీసు అధికారులు తమ సొంత వైఫల్యాలపై నిష్పాక్షిక విచారణ జరిపిస్తారన్న నమ్మకం లేదన్నారు. అందువల్ల ముఖ్యమంత్రికి భద్రత కల్పించడంలో విఫలమైన DGP KV Ramachandra Reddy, intelligence DGP PSR Anjaneyulu, Vijayawada police commissioner Kanti Rana టాటాలను కూడా బదిలీ చేసి మొత్తం ఘటనపై సిబిఐ, ఎన్ఐఏతో దర్యాప్తు చేయించాలన్నారు. సో ఈ విధంగా ఉద్యోగులందరికీ ఈ విధంగా, సో ఇది ఎందుకంటే వీళ్ళు కూడా ఉద్యోగులే కాబట్టి ఒక ఐడియా అయితే వస్తుంది కాబట్టి మీకు ఈ వీడియో చేయడం జరిగింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.